Hi everyone, welcome to Shyam Institute. ఈరోజు డిసెంబర్ ఆరుకు సంబంధించి కరెంట్ ఈవెంట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాము. సో దాంట్లో భాగంగా ఫస్ట్ వన్ చూసినట్లయితే యువ మేధతో ప్రపంచ శక్తిగా భారత్ అని చెప్పేసి రావడం జరిగిందండి. ఏదైతే మనకి జీ ట్వంటీ సమిట్ ఉంటుందో ఈ యొక్క జీ ట్వంటీ సమిట్ అనేది నెక్స్ట్ ఇయర్ అనేది మన ఇండియాలో జరగబోతూ ఉంటుంది. దీంట్లో సన్నాహాల్లో భాగంగా మనకి నరేంద్ర మోడీ గారు ఒక అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో దాంట్లో కొన్ని రాజకీయ పార్టీలకు ఆహ్వానం వచ్చింది, కొంతమంది స్టేట్ సీఎంలు కూడా ఆహ్వానం రావడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఈరోజు ఇది వార్తల్లోకి నిల్చుంది. సో దీంట్లో భాగంగా చూసినట్లయితే మనము జీ ట్వంటీ నాయకత్వ బాధ్యతలు చేపట్టిన నేపథ్యంలో వచ్చే ఏడాది భారత్లో జరుగుతున్నాయి కాబట్టి సో ఈ యొక్క శిఖరాగ్ర సదస్సుల నాటికి ఏ అంశాలపై చర్చించాలి, దేశాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో సూచనలు సలహాలు స్వీకరించడానికి ప్రధాని నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో ఢిల్లీలో ఒక అఖిలపక్ష సమావేశాన్ని నిర్వహించారు. సో దీంట్లో భాగంగా మనకి ఎవరైతే మనకి ఆంధ్రప్రదేశ్ సీఎం గారు ఉంటారో జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు గారు హాజరయ్యారు అని ఓవరాల్గా చెప్తా ఉన్నారు. సో రెండు వేల నలభై ఏడు కల్లా ఇండియాని డెవలపింగ్ కంట్రీస్ నుంచి డెవలప్డ్ కంట్రీగా చేయాలి ఉద్దేశంతో ఈ యొక్క సదస్సు జరుగుతూ ఉంది. అది కూడా ప్రస్తావన రావడం కూడా జరిగిందండి. రెండు వేల నలభై ఏడు కల్లా ఇండియా అనేది డెవలప్డ్ కంట్రీ అవ్వాలి, ప్రతి రంగంలో అభివృద్ధి జరగాలి అని చెప్పేసి మోడీ గారు చెప్తా ఉన్నారు. సో ఇది ఒక మనకు మంచి వేదిక అని చెప్పేసి మోడీ గారు చెప్తా ఉన్నారు. సో మనం రేపు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఏదైతే ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంటుందో దాని నుంచి ఈ యొక్క ఫీల్డ్ నుంచి జీ ట్వంటీ గురించి ఒక బిట్ ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని చెప్పేసి మనకు అర్థం అవ్వాలి. బాగా న్యూస్ పేపర్లో హైలైట్గా ఉంటుంది. And at the same time మనకి రేపు ట్వంటీ ట్వంటీ త్రీ అనేది మన ఇండియా అనేది ప్రాతినిధ్యం వహిస్తుంది కాబట్టి మనం ఖచ్చితంగా దీని గురించి కొంత బ్యాక్గ్రౌండ్ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో దాంట్లో చూసినట్లయితే మనం అసలు జీ ట్వంటీ అని చెప్పేసి అంటే ఏంటి, means G means group, group అని చెప్పేసి చెప్పొచ్చు. సరే, మొత్తం నైన్టీన్ కంట్రీస్ ఉంటాయి, ప్లస్ ఒక యూరోపియన్ యూనియన్ అంతా కలిపి ఒక కంట్రీగా కన్సిడర్ చేస్తారు. ఈ యొక్క జీ ట్వంటీ అనేది మనకి నైన్టీన్ నైంటీ నైన్లో ఫామ్ చేశారు. ఎస్టాబ్లిష్డ్ ఎప్పుడు ఫామ్ చేశారు? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఫామ్ చేయడం జరిగింది ఈ యొక్క జీ ట్వంటీ. అసలు ఈ జీ ట్వంటీలో మొత్తం కంట్రీస్ అన్నాము అంటే developing countries and developed countries రెండు ఉంటాయి ఈ యొక్క జీ ట్వంటీలో అనే పాయింట్ బేసిక్గా మనం గుర్తుంచుకోవాలి. ఏముంటాయండి దీంట్లో? సో మనకి developing countries, developing countries plus developed countries, developed countries అనేవి రెండు కలిపి ఉంటాయనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. సో ఇంకా చూసినట్లయితే మనము అసలు ఎందుకు సార్ ఈ జీ ట్వంటీ ఇన్ జనరల్గా మీరు గుర్తుంచుకోండి, ఏ సమ్మిట్ అయినా కానివ్వండి, అంటే జీ సెవెన్ కానివ్వండి, జీ ట్వంటీ కానివ్వండి, బ్రిక్స్ కానివ్వండి, స్కో కానివ్వండి, క్వాడ్ కానివ్వండి, ఇన్ జనరల్గా ఇంకొన్ని ఉన్నాయండి. అవి కూడా ఇన్ జనరల్గా బేసిక్ ప్రిన్సిపల్ పొలిటికల్గా, కల్చరల్గా, ఎకనామికల్గా, సోషియల్గా ఏ విధంగా దేశాలు అభివృద్ధి చెందాలి, ఏవైనా ప్రపంచ సవాళ్ళు ఏమైనా ఉన్నాయా అంటే లైక్ కోవిడ్ సిచ్యువేషన్ కానివ్వండి, రష్యా ఉక్రెయిన్ వార్ కానివ్వండి, టెర్రరిజం కానివ్వండి, క్లైమేట్ వెదర్ కండిషన్స్ కానివ్వండి, అది పెట్రోల్ సంబంధించి వనరుల గురించి కానివ్వండి, న్యాచురల్ రిసోర్సెస్ గురించి కానివ్వండి, దేశాల మధ్య సహకారం కానివ్వండి, ట్యాక్సెస్ సిస్టమ్ కానివ్వండి, వీటన్నిటిని గురించి చర్చించుకోవడానికి ఒక వేదిక కావాలి. కాబట్టి ఆ వేదికకే మనము జీ ట్వంటీ పేరని, బ్రిక్స్ అని చెప్పేసి, క్వాడ్ అని చెప్పేసి ఇలా రకరకాల పేర్లతో వెళ్తూ ఉంటారు. సో దాంట్లో కొన్ని కంట్రీల భాగస్వామ్యం ఉంటుందని చెప్పేసి మనం బేసిక్గా తెలుసుకోవాలి. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చూసుకున్నట్లయితే జీ ట్వంటీలో developing countries and developed countries, అభివృద్ధి చెందుతూ ఉన్న దేశాలు, అభివృద్ధి చెందిన దేశాల యొక్క భాగస్వామ్యమే మనము జీ ట్వంటీ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. నైన్టీన్ నైన్టీ నైన్లో ఫామ్ చేశారని కూడా గుర్తుంచుకోవాలి. అయితే విధంగా ఈ సంవత్సరం అనేది జీ ట్వంటీ సమ్మిట్ ఎక్కడ జరిగింది అంటే మీ అందరికీ తెలిసిందే, ఇండోనేషియా బాలీలో జరిగిందండి. సో మనకి ట్వంటీ ట్వంటీ టూ, సో ఇది వచ్చేసరికి సెవెంటీన్త్ ఎడిషన్ అని చెప్పేసి తెలుసుకోవాలి. ఇది ఎక్కడ జరిగిందంటే మనకి ఇండోనేషియా అండి, మనకి ఇండోనేషియా బాలీలో జరిగింది. నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ త్రీ అనేది ఎయిటీన్త్ సమ్మిట్ అండి. అది ఎక్కడ జరగబోతుందంటే మనకి ఇండియాలో జరగబోతుంది. సో ఇండియాలో జరగబోతుంది. నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అనేది నైన్టీన్త్ సమ్మిట్. ఇది ఎక్కడ జరగబోతుందంటే మనకి బ్రెజిల్లో జరగబోతుంది. బ్రెజిల్ బ్రెజిల్లో జరగబోతుంది. ఇంకొంచెం బ్యాక్గ్రౌండ్కి వెళ్తే మనకి ట్వంటీ ట్వంటీ వన్లో ఎక్కడ జరిగిందంటే ఇటలీలో జరిగింది. సో ఇటలీలో జరిగింది. అసలు ఫస్ట్ సమ్మిట్ ఎక్కడ జరిగింది అంటే మనకి ఫస్ట్ అనేది వాషింగ్టన్ డీసీ అని చెప్పేసి అమెరికాలో జరిగింది. అమెరికాలో జరిగింది. అంటే బేసిక్గా మనకి ఇవి స్టాటిక్ పార్ట్ కింద బేసిక్ ఉండాలండి, ఎక్కడ జరగబోతున్నాయి ఏంటి అని చెప్పేసి గుర్తుకోవాలి. మనం ఇంకొంచెం వెళ్తే ఈ ట్వంటీ ట్వంటీ త్రీలో మన ఇండియాలో జరగబోతుంది కాబట్టి దానికి ఒక థీమ్ పెట్టారండి. నరేంద్ర మోడీ గారు ఒక థీమ్ పెట్టారు. మనం తెలుగులో అయితే మాత్రం వసుధైక కుటుంబం అని కూడా సంబోధించవచ్చు. సో ఏంటి సార్ ఆ థీమ్ అంటే ఖచ్చితంగా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో which is not correct about G twenty summit, లేదా ఈ క్రింది వాటిలో జీ ట్వంటీ సదస్సుకు సంబంధించి సరి కాని అంశం ఏది అని అడగొచ్చు, లేదా సరి అయిన అంశం ఏది అన్నప్పుడు ఇలా ఖచ్చితంగా నీకు దగ్గర బ్యాక్గ్రౌండ్ నాలెడ్జ్ ఉన్నప్పుడు, ఏదైనా నీకు సబ్జెక్ట్ ఓరియంటెడ్గా కోర్ సబ్జెక్ట్ ఉన్నప్పుడు మాత్రమే పెట్టగలుగుతాం. మనం ఇన్ జనరల్గా twenty twenty three G summit ఎక్కడ జరగబోతుందంటే ఓకే, ఇబ్బంది లేదు. కాకపోతే స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ఇవన్నీ తెలుసుకోవాల్సిన విషయాలు. చూసినట్లయితే మనకి one earth, one earth, one family, One family one future, one future అనేది దీని యొక్క థీమ్ అండి. అంటే ఒకే భూమి, ఒకే కుటుంబం, ఒకే భవిష్యత్తు అనే ఉద్దేశంతో ఈ యొక్క థీమ్ని యొక్క లాంచ్ చేయడం జరిగింది. Very very important. ఇది రేపు మన ఇండియాలో జరగబోయే జీ ట్వంటీకి థీమ్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఇదండి సార్ చాలా ఎగ్జామ్లు అడుగుతూ ఉంటారు, సార్ అసలు ఏంటి సార్ ఈ జీ ట్వంటీ అంటే, అసలు ఏంటి మొత్తము ఈ జీ ట్వంటీలో ట్వంటీ కంట్రీస్ అన్నాం కదా సార్, మరి ట్వంటీ కంట్రీస్ గుర్తుంచుకోవాలా అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిందే. అంటే జీ ట్వంటీలో లేని కంట్రీ ఏంటి అని అడుగుతాడండి. కింద ఆప్షన్స్ ఇచ్చేసి ఒక నాలుగైదు ఆప్షన్స్ ఇచ్చేసి జీ కూటమిలో అంటే ఈ యొక్క జీ కూటమిలో లేని కంట్రీ ఏంటి లేదా ఉన్న కంట్రీ ఏంటి అని అడుగుతాడు. అప్పుడు మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాల్సిందే. అంటే మనం ఏదైనా ఒక ఫీల్డ్ నుంచి బిట్ వస్తుంది అని మనకు తెలిస్తే దాన్ని హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ చదువుకొని వెళ్ళాల్సిందే. అవి ఒకసారి చూసినట్లయితే ఏంటి ఆ థీమ్ అని మనం చూసినట్లయితే అదొక ఏదైతే మనకి జీ ట్వంటీ కంట్రీస్ ఒకసారి చూద్దామండి. సో ఇది వచ్చేసరికి మనము ఇది మనం పెట్టుకున్న కోడేనండి. సో ఇది మనం పెట్టుకున్న కోడే, మీకు నచ్చితే ఫాలో అవ్వండి. ఒకసారి చూద్దాము ఈజీగా. ఏదైతే మన అభ్యర్థులు ఉంటారో, మనకి ఎస్ఐకి constable ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఉంటారో వాళ్ళకి ఈజీగా గుర్తుండడం కోసం ఒక కోడ్ పెట్టాము. ఆ కోడ్ ఏంటో ఒకసారి ఇక్కడ మనం చూసినట్లయితే మనకి జీ ట్వంటీ కోడ్ అని చెప్పేసి ఉంటుందండి. సో మనకి జీ ట్వంటీలో ఏముంటాయి అంటే Quad plus BRICS plus G seven G seven plus six countries. So ఈ కోడ్ గుర్తుంచుకోండి, మీకు జీవితాంతం అనేది జీ ట్వంటీలో మొత్తం ఎన్ని కంట్రీస్ ఉంటాయో తెలియపోతుంది. సో మనము Quad plus BRICS plus G seven plus six countries అనే కోడ్ అండి. ఇక్కడ మనం చూసినట్లయితే మొత్తం మనకి ట్వంటీ కంట్రీస్ రావాలి. మీకు ఆల్రెడీ బ్రిక్స్ అంటే ఐడియా ఉంటుంది, Brazil, Russia, India, China, South Africa. So ఇక్కడ మనకు ఐదు కంట్రీస్ వచ్చాయి. సో మనకి ఈ కోడ్ నేర్చుకుంటే కనీసం మూడు బిట్లు మన చేతుల్లో ఉన్నట్టేనండి. ఏంటి ఆ మూడు? బ్రిక్స్ కంట్రీలో లేనిటి ఏంటి, లేదా ఉన్నది ఏంది అడుగుతాడు. జీ సెవెన్లో ఉన్న కంట్రీ లేని కంట్రీ ఏంటని అడుగుతాడు. లేకపోతే నువ్వు క్వాడ్ సమ్మిట్లో ఏదైతే క్వాడ్ కూటమి ఉంటుందో దీంట్లో ఉన్న కంట్రీ ఏది లేదా లేని కంట్రీ ఏంటని చెప్పేసి కూడా అడుగుతూ ఉంటాడు. సో లాస్ట్ టైం మనకి ఈ క్వాడ్ కంట్రీలో లేనిది ఏంటి అని చెప్పేసి మనకి తెలంగాణ group1 ప్రిలిమినరీ ఎగ్జామ్లో అడగడం జరిగింది. సో వీటి చూసినట్టే దీంట్లో ఏం కంట్రీస్ ఉంటాయంటే మనకి యూఎస్ఏ ఉంటుంది, జపాన్ ఉంటుంది, ఇండియా ఉంటుంది, ఆస్ట్రేలియా అని చెప్పేసి ఉంటుంది. ఈ యొక్క నాలుగు కంట్రీస్ ఉంటాయి. సో ఆల్రెడీ మీకు బ్రిక్స్ అంటే ఐడియా ఉంటుంది, అక్కడే బ్రెజిల్, రష్యా, ఇండియా, చైనా అని చెప్పేసి. సో మనకి జీ సెవెన్ గురించి చూసినట్లయితే అసలు జీ సెవెన్లో అంటే ఏముంటాయంటే గ్రూప్ అండి, అంటే డెవలప్డ్ కంట్రీస్ మాత్రమే ఉంటాయి. ఓన్లీ డెవలప్డ్ కంట్రీస్ మాత్రమే ఉంటాయి, అభివృద్ధి చెందిన దేశాలు మాత్రమే ఉంటాయి. దీంట్లో యాక్చువల్గా అది జీ ఎయిట్గా ఉండేదండి. టూ థౌజండ్ ఫోర్టీన్లో రష్యాని జీ ఎయిట్ నుంచి తొలగించడం వల్ల జీ సెవెన్ అని చెప్పేసిగా రూపాంతరం చెందింది. సో మనకి ఏదైతే ఉక్రెయిన్ ఉంటుందో ఆ ఉక్రెయిన్ దగ్గర క్రిమియా అనే ఒక ఐలాండ్ని వాళ్ళు ఆక్యుపై చేయటం వల్ల ఈ యొక్క జీ ఎయిట్లో నుంచి రష్యాని తీయటం వల్ల జీ సెవెన్ అయిందని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మరి ఆ జీ సెవెన్లో ఏముంటాయి అంటే మీరు జీ సెవెన్ అనగానే మీకు కేజీఎఫ్ సినిమా గుర్తుంటే చాలండి, మీ అందరికి ఐడియా ఉండే ఉంటుంది. కేజీఎఫ్ సినిమా బాగా హిట్ అయింది. సో కేజీఎఫ్ అనే సినిమా గుర్తుంటే మీకు జీ సెవెన్లో ఉన్న ఏడు కంట్రీస్ గుర్తుంటాయి. అది ఎలా ఒకసారి చూద్దాము. ఇక్కడ మనం చూసినట్లయితే ఇన్ జనరల్గా యూఎస్ఏ, యూకే ఇవి ఎటు గుర్తుంటాయండి మీకు. జీ సెవెన్లో మొత్తం సెవెన్ కంట్రీస్ అన్నాము. యూఎస్ఏ, యూకే అవి అబ్రివేషన్ టైప్స్గా ఉన్నాయి, అవి ఎటు గుర్తుంటాయి. ఇప్పుడు చూడండి, నేను కేజీఎఫ్ సినిమా అన్నాను కదా, మీరేం గుర్తుంచుకోవాలి? జేజీఎఫ్ సినిమా అని గుర్తుంచుకోండి. కేజీఎఫ్ ప్లేస్లో జేజీఎఫ్ అని గుర్తుంచుకోండి. మీ మా ఫ్రెండ్ వచ్చాడు, కేజీఎఫ్ సినిమా చూసావా నువ్వు అని చెప్పేసి అడుగుతాడు. చాలా బాగుంది చూడు అని చెప్పేసి అంటాడు. అప్పుడు నేను ఐసీ అలానా చూస్తాను తప్పకుండా, ఐసీ అన్న, అలానా ఐసీ ఐసీ అన్నానండి. సో ఈ కోడ్ మీకు గుర్తుంటే జీ సెవెన్లో కంట్రీస్ ఏంటో గుర్తుంటాయి. జే అంటే జపాన్, జీ అంటే జర్మనీ, ఎఫ్ అంటే ఫ్రాన్స్, I అంటే ఇటలీ, సి అంటే కెనడా అని చెప్పేసి నీకు గుర్తుండాలి. జీవితాంతం ఇవి ఉంటే పోనీ కింద ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి నువ్వు చూసిన ఆన్సర్ పెట్టడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. నువ్వు ఎలా గుర్తు పెట్టుకున్నావు అనేది కాదు ముఖ్యం, ఎగ్జామ్లో పెట్టావా లేదా అన్నదే ముఖ్యం. ఓకేనండి. నెక్స్ట్ ఇవి జీ సెవెన్ కంట్రీస్. మరి అదే చూసినట్లయితే మనకి ఈ సంవత్సరం జీ సెవెన్ సమ్మిట్ అనేది ఎక్కడ జరిగింది అన్నది అది తర్వాత ఇష్యూ అండి. సో జనరల్గా మనకి జర్మనీలో జరిగింది, ఆ నెక్స్ట్ ఇటలీలో జరగబోతుందని చెప్పేసి చెప్తా ఉంటాము. సో ఇక్కడ వచ్చేసి మరి సిక్స్ కంట్రీస్ ఉన్నాయి కదా, ఆ సిక్స్ కంట్రీస్ ఏంటో ఒకసారి చూసినట్లయితే మనము ఈ సిక్స్ కంట్రీస్లో మనకి ఇవేనండి కొంచెం కష్టము. సో అవేమి కూడా లేదు, కొంచెం గుర్తు సరిపోతుంది. సౌదీ అరేబియా అని చెప్పేసి ఉంటుంది, సౌత్ కొరియా అని చెప్పేసి ఉంటుందండి. సౌదీ అరేబియా, సౌత్ కొరియా అని ఉంటుంది. అదేవిధంగా అర్జెంటైనా అని చెప్పేసి ఒకటి ఉంటుంది, మెక్సికో అని చెప్పేసి ఉంటుంది, మెక్సికో ఒకటి ఉంటుంది. అదేవిధంగా ఇండోనేషియా అని చెప్పేసి ఉంటుంది, ఈ సంవత్సరం అక్కడే జరిగింది, ఇండోనేషియా ఉంటుంది. తర్వాత టర్కీ అండి, టర్కీ మీ అందరికీ తెలిసిందే, టర్కీ పేరు మార్చారు, తుర్కీయేగా పేరు మార్చారు, అదొకటి ఉంటుందని పాయింట్ గుర్తుంచుకోవాలి. సో మనం మొత్తం సిక్స్ రావాలి. Saudi Arabia, South Korea, Argentina, Mexico, Indonesia, Turkey. So ఈ యొక్క సిక్స్ కంట్రీస్. అంటే సార్ మీ ఇక్కడ జపాన్ వచ్చింది, ఇక్కడ ఇండియా వచ్చింది, ఇక్కడ ఇండియా రెండు సార్లు వచ్చింది కదా అనుకుంటారేమో. No, you take only one కంట్రీగా, అంటే నువ్వు ఒక కంట్రీగానే కన్సిడర్ చేయదాన్ని గుర్తుంటుంది. సో ఇదండి ఓవరాల్గా నీకు జీ ట్వంటీ గురించి. నీకు ఇంత ఓవర్వ్యూ ఉంటే నువ్వు ఎగ్జామ్లో బిట్ ఎలా వచ్చినా పెట్టగలుగుతావు. అంటే బేసిక్ కాడి నుంచి వచ్చాము. అసలు జీ ట్వంటీ ఎప్పుడు ఫామ్ అయింది, ఏమేమి ఉంటాయి, నెక్స్ట్ లాస్ట్ ట్వంటీ ట్వంటీ వన్లో ఎక్కడ జరిగింది, ట్వంటీ ఫోర్ దాకా ఎక్కడ జరగబోతుంది, నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ త్రీలో ఇండియాలో జరగబోతుంది కాబట్టి దాని థీమ్ ఏంటో చెప్పుకున్నాము. అదేవిధంగా అసలు జీ ట్వంటీలో ఉన్న కంట్రీ ఏంటో మొత్తం చెప్పుకున్నాము అని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేసుకున్నాము. సో ఈ జీ ట్వంటీ గురించి ఒకటండి, ఏవైనా ప్రపంచం యొక్క సమస్యల గురించి మాట్లాడుకోవడానికి అన్ని వేదికలు ఉంటాయి, బేసిక్గా గుర్తుంచుకోండి, పొలిటికల్లీ, ఎకనామికల్లీ, కల్చరల్లీ, సోషల్లీ, అంతే. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే అతిపెద్ద రేడియో టెలిస్కోప్ నిర్మాణం ప్రారంభం అని చెప్పేసి ఈరోజు ఆర్టికల్ రావడం జరిగిందండి. దాని యొక్క పేరు వచ్చేసరికి స్క్వేర్ కిలోమీటర్ అరే. ఏంటండి అది? Square square kilometre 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 metre array అనేది ఈ యొక్క టెలిస్కోప్ పేరండి. సో దీన్ని మనకి ఆస్ట్రేలియాలో ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేయబోతున్నారు, ఆల్రెడీ నిర్మాణాలు చేపట్టారు. Australia and South Africa. So మనకి ఆస్ట్రేలియా అండ్ సౌత్ ఆఫ్రికాలో దీని యొక్క పనులైతే ప్రారంభించడం జరిగిందని చెప్తున్నారు. రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా అంటే ట్వంటీ ట్వంటీ ఎయిట్ కల్లా ఈ యొక్క టెలిస్కోప్ నిర్మాణాన్ని పూర్తి చేస్తామని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా మొత్తం పదహారు దేశాలు దీంట్లో భాగస్వామ్యం చేసుకోబోతున్నాయి. అంటే పదహారు దేశాల సహకారంతో దీన్ని కన్స్ట్రక్షన్ చేస్తున్నారని చెప్పేసి ఓవరాల్గా చెప్తా ఉన్నారు. ఇంకొకసారి చూసినట్లయితే మనము ప్రపంచంలోని అతిపెద్ద రేడియో టెలిస్కోప్ నిర్మాణం ఆస్ట్రేలియాలో మొదలైందని చెప్పేసి రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా దీన్ని పూర్తి చేస్తామని చెప్పేసి ప్రజెంట్ దీని ఆస్ట్రేలియాలోని మార్చీసన్, ఏ సన్ మార్చీసన్ మార్చిసన్ అనే ఒక ప్రాంతంలో ఆల్రెడీ దీన్ని డెబ్బై నాలుగు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ప్రారంభించామని చెప్తా ఉన్నారు. At the same time South Africa కూడా ప్రారంభిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. సో అదేవిధంగా అసలు ఇది ఎందుకు అంటే ఇది ఒక క్రిస్మస్ ట్రీని పోలి ఉంటుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. అసలు దీన్ని ఎందుకు వినియోగిస్తున్నారు అంటే ఏదైతే బిగ్ బ్యాంగ్ ఉంటుందో లేదా అంతరిక్షానికి సంబంధించిన కానివ్వండి, అంటే భూమి లాంటి ఉపగ్రహ ఇలా గ్రహాలు ఏమైనా ఉన్నాయా, అసలు ఏంటి అంతరిక్షానికి సంబంధించి ఖగోళ శాస్త్రానికి సంబంధించినటువంటి విషయాలను తెలుసుకోవడానికి ఈ యొక్క టెలిస్కోప్ నిర్మాణాన్ని ప్రారంభించారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇక్కడ ఎక్కడ అంటే మనకి ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికాని గుర్తుంచుకోవాలి. సో అతిపెద్దది అంటే ఏంటంటే the square kilometre అరే అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనకి లాస్ట్ టైం మన ఇండియాలో న్యూస్లో కూడా ఒక టెలిస్కోప్ వచ్చిందండి. అది ఇండియాలోనే అంటే కంట్రీస్లోనే ఫస్ట్ లిక్విడ్ మిర్రర్ టెలిస్కోప్. ఏంటది? First liquid liquid mirror telescope telescope అని చెప్పేసి మనకి ఉత్తరాఖండ్లో ఉంటుందండి. అది కూడా గుర్తుంచుకోవాలి, ఉత్తరాఖండ్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో మనకి ఉత్తరాఖండ్లోనే ఫస్ట్ లిక్విడ్ మిర్రర్ టెలిస్కోప్ అని చెప్పేసి మన ఇండియాలో మన జూన్ మంత్ జూన్ జూలై మంత్లో ఆ టైంలో వార్తల్లోకి వచ్చింది. ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. ప్రపంచంలో అయితే కొత్తగా ఏది కన్స్ట్రక్షన్ చేయబోతున్నారు అంటేనేమో ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికా అని గుర్తుంచుకోవాలి. సో ఆల్రెడీ ఇండియాలోనే ఫస్ట్ లిక్విడ్ మిర్రర్ టెలిస్కోప్ అనేది ఉత్తరాఖండ్లో ఉంటుందని కూడా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా హైయెస్ట్ టెలిస్కోప్ అని చెప్పేసి మనకి లదాఖ్ హెలి అనే ఆ ప్రాంతంలో కూడా అండర్ కన్స్ట్రక్షన్లో ఉందనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. సో దీనికి ప్రధాన కేంద్రాలయం అనేది బ్రిటన్లో ఉంటుందనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలండి. ఏదైతే మనకి మా the square kilometre అరే దీని యొక్క టెలిస్కోప్ యొక్క ప్రధాన కేంద్రాలయము అంటే అక్కడి నుంచే మనకి మానిటరింగ్ జరుగుతూ ఉంటుంది, బ్రిటన్లో ఉంటుందనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఎఫ్సిఆర్ఏ నుంచి నూట పదిహేడు వన్ వన్ సెవెన్ అంతర్జాతీయ సంస్థలకు మినహాయింపు అని చెప్పి చెప్తున్నారండి. మీ అందరికీ తెలిసిందే ఎఫ్సిఆర్ఏ అని చెప్పేసి ఉంటుంది, ఎఫ్సిఆర్ఏ అని చెప్పేసి ఉంటుంది. So foreign contribution foreign contributions foreign contribution regulation act regulation act అని చెప్పేసి మనకి టూ థౌజండ్ టెన్లో వచ్చిందండి. సో మనకి టూ థౌజండ్ టెన్లో వచ్చింది. ఏంటి సార్ ఈ చట్టం అంటే, ఏదైనా విదేశీ సంస్థలు భారతదేశంలోనికి డబ్బులు పంపించాలి అంటే ఖచ్చితంగా ఈ యాక్ట్కి సంబంధించి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవ్వాల్సిందే. ఏదైతే న్యూఢిల్లీలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంటుందో దాంట్లో ఖచ్చితంగా ఆ కంపెనీ రిజిస్టర్ అయితేనే అక్కడి నుంచి డబ్బుల్ని మనం ఇండియాలోకి పంపించవచ్చు. లైక్ ఎన్జిఓస్ కానివ్వండి, అంటే చారిటబుల్ ట్రస్టెస్ కానివ్వండి, ఏదైనా ఆర్గనైజేషన్స్ కానివ్వండి, ఏదో పలానా వ్యక్తి ఎన్ఆర్ఐ మనకి ఇక్కడ డొనేషన్ చేయాలన్నా కానివ్వండి, ఖచ్చితంగా మనకి ఫారిన్ కాంట్రిబ్యూషన్ రెగ్యులేషన్ యాక్ట్ ఈ యాక్ట్ ప్రకారం ఖచ్చితంగా రిజిస్టర్ అయిన సంస్థలకు మాత్రమే మనము డబ్బులు పంపించుకోవచ్చు అని చెప్తున్నారు. దాంట్లో నూట పదిహేడు సంస్థలకు మినహాయింపు అని చెప్పి చెప్తున్నారు. ఈ ఫిగర్ బాగా గుర్తుంచుకోవాలండి. సో ఈ నూట పదిహేడు సంస్థలలో మనకి ఏదైతే యుఎన్ఓ సంబంధించిన వింగ్స్ ఉంటాయో, యుఎన్ఓకి సంబంధించి కొన్ని ఆర్గనైజేషన్ ఉంటాయి, అనుబంధ సంస్థలు కొన్ని ఉంటాయి, వాటికి కానివ్వండి, కొన్ని అంతర్జాతీయానికి సంబంధించిన సంస్థలు కానీ వాటికి మినహాయింపు ఇస్తున్నాము అని చెప్పేసి ఈ యొక్క చట్టం వర్తించదని చెప్పేసి మనకి హోమ్ మినిస్ట్రీ వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇంకొకసారి చూసినట్లయితే మనము ఎఫ్సిఆర్ఏ రెండు వేల పది కింద నమోదు చేసుకోవాలి ఖచ్చితంగా ఏవైతే ఉంటుందో, ఏవైతే ఈ యొక్క కేంద్ర హోంశాఖ ఒక జాబితా విడుదల చేసింది, ఈ నూట పదిహేడు సంస్థలకు మినహాయింపు ఇచ్చామని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఏదైతే మనకి రెండు వేల పద్నాలుగు నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత ఈ యొక్క చట్టాన్ని కొంచెం నిబంధనలు కట్టుదిట్టం చేశాడని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఇప్పటి వరకు ఈ యొక్క దీని కింద ఇరవై రెండు వేల ఇరవై రెండు వేల ఏడు వందల అరవై రెండు సంస్థలు అనేవి నమోదు చేసుకున్నాయి. ఈ యొక్క ఎఫ్సిఆర్ఏ ఈ యొక్క యాక్ట్ కింద మొత్తము ఇరవై రెండు వేల ఏడు వందల డెబ్బై ఆరు సంస్థలు రిజిస్ట్రేషన్ చేసుకున్నాయి. సో అక్కడి నుంచి మనకు ఫండింగ్ పంపించుకోవచ్చు ఇక్కడ ద్వారా అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అవి ఒకసారి చూసినట్లయితే మనము వీటిలో ఐరాస విభాగాలు ఉన్నాయి, అదేవిధంగా విదేశాల నుంచి విభాగాలతో పాటు మరికొన్ని సంస్థలకు సంబంధించిన యొక్క బ్రాంచెస్ కూడా ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. సో ఇది భారతీయ బ్యాంకు శాఖల్లో ఖాతాను కలిగి ఉండాలి. ఏదైతే ఆ సంస్థ ఉంటుందో విదేశాల్లో ఉండే ఒక సంస్థ, ఇక్కడ ఢిల్లీలో ఉండే ఒక భారతీయ సంస్థ యొక్క ఎస్బీఐ ఉంటుందో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, దాంట్లో ఖచ్చితంగా ఒక ఖాతాను కలిగి ఉండాలి, అప్పుడు మాత్రమే డబ్బులు పంపించవచ్చు అని చెప్పేసి ఓవరాల్గా రావడం జరిగింది. సో మినహాయింపు ఎన్ని ఇచ్చారంటే నూట పదిహేడు అని గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే డ్రగ్స్ స్వాధీనంలో ఆంధ్రాలోనే అధికమని చెప్పి చెప్తా ఉన్నారండి. ఏదైతే మత్తు పదార్థాలు ఉంటాయో ఈ యొక్క మత్తు పదార్థాలు లాస్ట్ ఇయర్లో మనకి ఆంధ్రాలోనే ఎక్కువగా పట్టుపడ్డాయని చెప్పేసి ఈరోజు రావడం జరిగింది. ఎవరి ప్రకారం అంటే స్మగ్లింగ్ ఇండియా నివేదిక ప్రకారం అండి. సో స్మగ్లింగ్ ఇండియా నివేదిక ప్రకారము ఈ ఏడాదిలో దగ్గర దగ్గరగా పద్దెనిమిది వేల రెండు వందల అరవై ఏడు కిలోల మత్తు మందుని ఆంధ్రప్రదేశ్లో పట్టుబట్టిందని చెప్పేసి చెప్తున్నారు. ఈ నివేదిక ప్రకారము ఈ నివేదికను ఎవరు రిలీజ్ చేస్తారు అంటే డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెంట్ అండి. సో మనకి డైరెక్టరేట్ ఆఫ్ సో మనకి directorate of revenue revenue intelligent intelligent అని చెప్పేసి మనకి ఫినాన్స్ మినిస్ట్రీ కింద పనిచేస్తుందండి. Very very important. మనకి డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెంట్ అనేది ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుందంటే మనకి ఫినాన్స్ మినిస్ట్రీ కింద పనిచేస్తుంది. సో వీళ్ళ యొక్క రిపోర్ట్ ప్రకారం ఏదైతే స్మగ్లింగ్ ఇండియా అనే రిపోర్ట్ని ఎవరైతే వెల్లడిస్తారు అంటే ఏదైతే డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెంట్ అంటూ ఉంటారో వాళ్ళు పబ్లిష్ చేస్తారు. దాంట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ అనేది ఫస్ట్ ప్లేస్లో ఉంది ఇండియాలో అని చెప్పి చెప్తా ఉన్నారు. ఆ తర్వాత మనకి ఏపీ తర్వాత త్రిపుర త్రిపుర అని చెప్పేసి, నెక్స్ట్ అనేది అస్సోం అని చెప్పేసి, నెక్స్ట్ అనేది తెలంగాణ. సో ఈ టాప్ స్టేట్స్ అని మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. సో నాలుగు ఖచ్చితంగా గుర్తుంచు. అదేవిధంగా మనకి రీసెంట్గా కూడా ఒక వార్తల్లోకి వచ్చిందండి, సిబిఐ వాళ్ళు దాన్ని లాంచ్ చేశారు, ఆపరేషన్ గరుడ అని చెప్పేసి. ఏదైతే ఈ మత్తు మందులు ఏవైతే ఈ యొక్క డ్రగ్స్ సప్లై చేస్తారో ఆ గ్యాంగ్ మీద దాడి చేయడం కోసము ఆపరేషన్ గరుడ, ఆపరేషన్ గరుడ అంటే గరుడ అంటే మీరు గరుడ శక్తి అని చెప్పేసి గరుడ అని చెప్పేసి ఒక ఎక్సర్సైజులు కొన్ని ఉన్నాయండి, అవి వేరు, ఫ్రాన్స్తో చేస్తామన్నమాట. సో అది ఎయిర్కి సంబంధించిన ఎక్సర్సైజ్, అవి కాదండి. ఇది ఆపరేషన్ గరుడ అనేది ఒక పేరుతో సిబిఐ వాళ్ళండి. సో మనకి ఈ యొక్క డ్రగ్స్ని ఏదైతే సిబిఐ ఉంటుందో, C B I central bureau of investigation అంటాను చూసారండి, ఆ సిబిఐ వాళ్ళు ఆపరేషన్ గరుడ అని పేరుతో ఎవరైతే ఈ యొక్క మత్తు మందు ఇచ్చే ఈ మత్తు మందులు అనే బ్యాచ్ ఉంటుంది చూసారో, ఆ బ్యాచ్ మీద దాడి చేయడం కోసం పెట్టుకున్న పేరే ఆపరేషన్ గరుడ అని చెప్పేసి కూడా ఇది గుర్తుంచుకోవాలి. ఇది కూడా వార్తల్లోకి వచ్చింది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే కేంద్ర పరిశీలనలో జంగాలను, అంటే ఒక జంగాలు అనేది ఒక క్యాస్ట్ అండి, దా వాళ్ళని ఎస్సీలో చేర్చే అవకాశం అని చెప్పేసి ఈరోజు వార్తల్లోకి రావడం జరిగింది. సో మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ దృష్ట్యా దీన్ని చదువుకుంటే మనకి స్టేట్ న్యూస్ అవుతుంది. మనకి ఏది రీసెంట్గా ఒక ఏదో ఒక క్యాస్ట్ని అంటే కింద ఇచ్చిన ఆప్షన్ ఒక క్యాస్ట్ని ఎస్సీ కేటగిరీలో చేర్చాలని చెప్పేసి డిమాండ్ ఉంది. ఏంటి ఆ క్యాస్ట్ అని చెప్పేసి అడగొచ్చు, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బాగా గుర్తుంచుకోవాలి. సో దాని మీద ఇస్తున్న కమిటీ ఏంటి అని కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగొచ్చు అండి. That is very very important. J C Sharma committee అని చెప్పేసి మనకి జేసీ శర్మ కమిటీ అని చెప్పేసి ఈ శర్మ కమిటీ ప్రకారము ఈ యొక్క జేసీ శర్మ అని చెప్పేసి ఉంటాడు. ఈ జేసీ శర్మ కమిటీ ప్రకారము ఈ యొక్క అసలు ఈ జంగాలను వాళ్ళనే మనకి బేడ బుడగ అని కూడా అంటారండి. వాళ్ళు ఏమంటారంటే మనకి బేడ లేదా బుడగ అని చెప్పేసి అంటూ ఉంటారు. సో వీళ్ళని ఎస్సీ కేటగిరీలో అండి, సో షెడ్యూల్ క్యాస్ట్ కేటగిరీలో చేర్చాలని చెప్పేసి ఎప్పటి నుంచో ప్రతిపాదన అయితే ఉంది. సో దాని మీద రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే మనకి జేసీ శర్మ అనే కమిటీ వేసింది. ఈ కమిటీ ప్రకారం మేము చేస్తాము. సో ప్రజెంట్ అనేది ప్రెసిడెంట్ ఆఫ్ కేంద్ర ప్రభుత్వంలో ఉంది ఆ యొక్క ఇష్యూ అని చెప్పేసి ఓవరాల్గా రావడం జరిగింది. సో మనకి ఓవరాల్గా ఈ యొక్క ఆర్టికల్ మనం ఏం తీసుకోవాలి అంటే రీసెంట్గా బేడా బుడగ అనే యొక్క ఈ క్యాస్ట్ని దేంట్లోకి వాళ్ళు ఇవ్వాలి అనుకుంటున్నారంటే ఎస్సీలోకా, ఎస్టీలోకా, బీసీ, ఆల్రెడీ బీసీగా ఉన్నారు వీళ్ళు. సో వీళ్ళకి ఎస్సీ హోదా ఇచ్చే లేదా కమిటీ ఏంటి అని అడుగుతండి. ఏ కమిటీ ప్రకారం వాళ్ళు రిఫర్ చేస్తున్నారు అంటే మనకు జేసీ శర్మ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఏ ప్ర ఏ స్టేట్లో అంటే మనము ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా అమిత్ షా గారు మనకి రీసెంట్గా ఒక వన్ మంత్ క్రితం కూడా జమ్మూ అండ్ కాశ్మీర్లో ఒక కమ్యూనిటీ ఉంటుందండి. సో పహారీ కమ్యూనిటీ ఏంటంటే అది పహారీస్. అవి ఒకసారి చూసినట్లయితే Paharis community very very important అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది రీసెంట్గా వార్తల్లో కూడా వచ్చింది. అమిత్ షా గారు మేము ఎస్టీ కేటగిరీ ఇస్తాము వీళ్ళకి అని చెప్పేసి దీని మీద అధ్యయనం చేసి ఖచ్చితంగా ఎస్టీ కేటగిరీ స్టేటస్ ఇస్తాము అని చెప్పేసి కూడా అమిత్ షా గారు ఒక వన్ మంత్ క్రితం ప్రామిస్ చేయడం జరిగింది. ఈ పహారీ కమ్యూనిటీస్ అనేది ఏ స్టేట్లో ఉంటుందని అడుగుతాడు, that is Jammu and Kashmir అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో మనకి జమ్మూ అండ్ కాశ్మీర్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఎస్టీ అంటే షెడ్యూల్డ్ ట్రైబ్స్ ఇస్తాము వీళ్ళకి అని చెప్పి చెప్తా ఉన్నారు. సో స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ యొక్క కమ్యూనిటీని గుర్తించలేకపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి తీవ్రమైన విమర్శలు కూడా చేశాడు. బట్ మనకు మాత్రం పహారీ కమ్యూనిటీ అనేది జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉంటుంది. ఇది కూడా ప్రపోజల్లో వచ్చింది, ఎస్టీ కేటగిరీ ఇవ్వాలని చెప్పేసి. అట్ the same time మనకి జంగాలు, బెడ, బుడగ అని చెప్పేసి ఉంటుంది. అది ఆంధ్రప్రదేశ్లోకి సంబంధించిన క్యాస్ట్, దానికి కూడా మనకి ఎస్సీ స్టేటస్ ఇవ్వాలని చెప్పేసి వార్తల్లోకి వచ్చిందని కూడా మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సోమరి స్వార్థపరుడు అంటే మనకి ప్రతి ఏడాది గ్లోబల్ గ్లోబిన్ మోడ్ అని ప్రకటించిన ఆక్స్ఫర్డ్. సో మనకి ఆక్స్ఫర్డ్ డిక్షనరీ అని చెప్పేసి మీకు ఐడియా ఉంటే ఉంటుంది. సో ఈ ఆక్స్ఫర్డ్ వారు ప్రతి సంవత్సరం ఒక కొత్త వర్డ్స్ని కొన్ని వాటిని కనిపెడుతూ ఉంటాడు. నేరుగా అత్యంత అరుదుగా ఉపయోగిస్తారు ఆ పదాలని. సో ఆ పదాలను తీసుకొచ్చి వాళ్ళు డిక్షనరీలో యాడ్ చేస్తూ ఉంటారు అనమాట కొత్త పదాలు. అట్లా సంవత్సరంలో ఇయర్ ఆఫ్ the word లేదా వర్డ్ ఆఫ్ the ఇయర్గా ఒక వర్డ్ వచ్చిందండి, ఒక పదం వచ్చింది. ఆ పదం ఏంది అని చెప్పేసి మనం అడగడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. అది ఒకసారి మనం చూసినట్లయితే గ్లోబిన్ మోడ్, ఏ మోడ్? గ్లోబిన్, గ్లోబిన్ మోడ్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో దీన్ని గ్లోబిన్ మోడ్ అంటే సోమరి అండి, అంటే స్వార్థపరుడు అని చెప్పేసి, అంటే జనరల్గా ఒక బద్ధకస్తుడు అని చెప్పేసి, అంటే కనీస విలువలు పాటించకుండా శుభ్రంగా ఉండకుండా ఒక బద్ధకస్తులాగా పడుకుంటారు చూసారా, అతన్ని మనము గ్లోబిన్ మోడ్ అనే ఒక వర్డ్తో పిలుస్తారని చెప్పేసి ఈ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ వాళ్ళు ప్రకటించారు. దాన్ని మనం వర్డ్ ఆఫ్ the year ఏమంటారండి, వర్డ్ ఆఫ్ the year అని చెప్పేసి మనకి ట్వంటీ ట్వంటీ టూ అని చెప్పేసి మనకి ఆక్స్ఫర్డ్ వాళ్ళు చెప్తా ఉన్నారు. ఆ పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఎస్ మయన్మార్ నుంచే పసిడి స్మగ్లింగ్ అని చెప్పేసి ఈరోజు వార్తల్లో రావడం జరిగిందండి. సో ఈ ఆర్టికల్ చూసినట్లయితే మనము గోల్డ్ గురించి చేసుకుంటూ ఉన్నాము. అంటే మనకి ఎక్కువగా స్మగ్ల్ గుడ్స్ ఏ కంట్రీ నుంచి వస్తుందంటే మనకి స్విట్జర్లాండ్ నుంచి ఎక్కువ వస్తుందండి. బాగా గుర్తుంచుకోవాలి, స్విట్జర్లాండ్ నుంచి వస్తుంది. కాకపోతే ఈ మధ్య కాలంలో మయన్మార్ నుంచి ఎక్కువగా వస్తుందని చెప్పేసి ఒక ఆర్టికల్ రావడం జరిగింది. ఇన్ జనరల్గా అయితే మనకు ప్రీవియస్లో స్విట్జర్లాండ్ నుంచి ఎక్కువగా వచ్చేది, బట్ ఇప్పుడు మాత్రం ఈ మధ్య కాలంలో మాత్రము మనకి మయన్మార్ అని చెప్పేసి మనకి పక్కనే ఉంటుంది. సో ఈ మయన్మార్ నుంచి ఎక్కువగా వస్తుందని చెప్పేసి పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. సో దా దాంట్లో భాగంగా మనకి దేశంలో మొత్తము ఈ సంవత్సరం ఐదు వందల ఇరవై ఐదు పాయింట్ ఎనభై రెండు మెట్రిక్ టన్నుల్ని మనం దిగుమతి చేసుకున్నాము, అంటే ఇంపోర్ట్స్ చేసుకున్నాము. దగ్గర దగ్గరగా ఏడు వందల తొంభై ఏడు పాయింట్ ఏడు మెట్రిక్ టన్నుల బంగారాన్ని వినియోగించాము అని చెప్పి చెప్తా ఉన్నారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి ఇది. ఏ ఎవరి ప్రకారం అంటే revenue directorate of revenue intelligence అని చెప్పేసి చెప్పుకున్నాము. సో వాళ్ళ ప్రకారము ఈ యొక్క రిపోర్ట్ రావడం జరిగింది. అదేవిధంగా మనకి ఈ గత ఐదేళ్లలో ఏ ఫినాన్షియల్ ఇయర్లో ఎంత చేసుకున్నాం అనే పాయింట్ కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువగా అడగడానికి స్కోప్ ఉంటుంది. సో మనకి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరం గాను ఇంత దిగుమతి చేసుకున్నామండి. సో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరానికి గాను మనం ఎంత గోల్డ్ చేసుకున్నామంటే ఐదు వందల ఇరవై ఐదు పాయింట్ ఎనభై రెండు మెట్రిక్ టన్నుల గోల్డ్ని మనం దిగుమతి చేసుకున్నాము అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ప్రపంచంలో గోల్డ్ని ఎక్కువగా ఉత్పత్తి చేస్తున్న లేదా ఎక్కువగా వినియోగిస్తున్న కంట్రీ ఏంటి అంటే ఫస్ట్ చైనా ఉంది, సెకండ్ ప్లేస్ ఇండియా ఉంది అనే పాయింట్ కూడా very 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 important. So first అనేది మనకి చైనా ఉంటుంది, ఫస్ట్ మనకి చైనా ఉంటుంది గోల్డ్ వినియోగంలో, సెకండ్ అనేది ఇండియా ఉంటుంది అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి, సరిపోతుంది. ఎక్కువగా స్విట్జర్లాండ్ నుంచి అండి, స్విట్జర్లాండ్ నుంచి మనకి ఎక్కువగా స్మగ్లింగ్ అవుతుందని గుర్తుంచుకోవాలి. అట్ the same time మనము ఈ యొక్క ఫిగర్ని మీరు చూసినట్లయితే మనకి రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఈ మధ్య కాలంలో ఇంపోర్ట్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి రావడం జరిగింది. ఇన్ జనరల్గా మనకి ఇంపోర్ట్స్ అనేవి జనరల్గా తగ్గుతూ వచ్చాయి. సో బాగా గుర్తుంచుకో, రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో చాలా తక్కువగా వచ్చాయండి, అది కూడా మనం బాగా గుర్తుంచుకోవాలి. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆ ప్రాంత కాలంలో మనకి దగ్గర దగ్గరగా మూడు వందల మూడు వందల తొంభై ఒకటి పాయింట్ ఇరవై తొమ్మిది మెట్రిక్ టన్నుల గోల్డ్ని మనం ఇంపోర్ట్ చేసుకున్నామని గుర్తుంచుకోవాలి. అంటే లాస్ట్ ఈ ఫైవ్ ఇయర్స్లో ఈ ఫైవ్ ఇయర్స్లో రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు వరకు ఈ ఐదు సంవత్సరాల కాలానికి గాను తక్కువగా ఏ సంవత్సరంలో చేసుకున్నామని కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ అడగొచ్చు. That is ఇరవై ఇరవై ఒకటిలోనండి ఎంత మూడు వందల రఫ్గా మూడు వందల తొంభై ఒకటి మెట్రిక్ టన్నులు చేసుకున్నాము. లాస్ట్ ఇయర్ ఎంత చేసుకున్నాము చూడండి, ఐదు వందల ఇరవై ఐదు, అంటే దగ్గర దగ్గరగా రెండు వందల రెండు వందల దాకా పెరిగిందండి. అంటే అంత దిగుమతి చేసుకున్నామని చెప్తున్నారు. సో అఫీషియల్ ఇంకా అఫీషియల్గా కూడా వస్తుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఎవరి ప్రకారం అంటే డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అని చెప్పేసి ఉంటుందండి, వాళ్ళ ప్రకారం ఎక్కువగా గోల్డ్ని ఎవరు అంటే ఫస్ట్ చైనా ఉంటుంది, సెకండ్ అనేది ఇండియా ఉందనే పాయింట్ కూడా గుర్తుంచుకోవాలి. ఇవండి ఈరోజు important current events. So thank you, all the best.